మీరు లేకపోయినా మీ ఉనికి మా మధ్య ఉంది. మీ మాటలు వింటుంటే ఒకవైపు దుఃఖం, మరోవైపు సంతోషం. ఎంతో విలువైన మీ ప్రసంగాలు మాకే కాదు, మా పిల్లలకు, వారి పిల్లలకు కూడా అవసరం. క్రైస్తవ లోకానికి తరిగిపోని సంపద మీరు. అయినా మిమ్మల్ని పోగొట్టుకున్నందుకు బాధగానే ఉంది.
ఎక్కువ మీకు నచ్చేది క్యాంప్లో మెసేజా? ఇది ఒక అబా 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 అక్క ఆడేసుకుంటుంది కదా నాతో, సంతోషం ఒకవేళ అదైతే. కానీ నాకైతే నేను క్యాంపులకు ఎప్పుడు పోలేదనుకో, చాలా తక్కువ పోయినా. మెసేజ్ కూడా నచ్చేదే, కానీ అంతకంటే ఎక్కువ ఫ్రెండ్షిప్ వస్తుంది. వచ్చినప్పుడు మనకు మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు కదా, దొరకరా? దొరుకుతారా? ఇంకా ఎవరు దొరుకుతారు? ఐదు ఎఫ్లు చెప్పండి మీకు నచ్చినవి. కాలేజెస్లో, స్కూల్స్లో మీకు నచ్చిన ఐదు ఎఫ్. ఎఫ్తో స్టార్ట్ అవ్వాలి. ఫ్రెండ్స్, ఇంకా ఫాస్టింగా అన్నా నీ కాలు ముక్క ఫాస్టింగా, ఫస్ట్ ఇన్ క్లాసా? అన్నకు దండేయాలి ఇప్పుడు. ఫస్ట్ ఇన్ క్లాస్, నేను ఎప్పుడు లాస్ట్ ఇన్ క్లాసే, నేను ఎప్పుడు లాస్ట్ బెంచే. అయితే నువ్వు నేను వేరే జాతికి చెందిన వాళ్ళం, మన జాతి ఒకటి కాదు. లాస్ట్ బెంచ్ వాళ్ళు చెయ్యతారు చూసినావా మా జాతి ఎంత ఉంది ఇక్కడ? అన్న కూడా ఉన్నాడు. లాస్ట్ బెంచ్ ప్రభు అన్నాడు, ఓడలు బండ్లు అవుతాయంట, బండ్లు ఓడలు అవుతారు, కడపటి వారు ఏమవుతారు? చూసినావా? చూసినావా ఇక్కడ? ఓకే, సో దీన్ని బట్టి రేపటి నుంచి లాస్ట్ బెంచ్లో కూర్చోవడం మొదలు పెట్టకండి. నేను చెప్పేది దాని అర్థం మీరు లాస్ట్ బెంచ్లో కూర్చోమని కాదు. ఇంకా ఎఫ్ అయిపోయింది అంటే ఫ్రెండ్స్ అయిపోయింది. ఇంకా fun, fun, okay. Following, Facebook ఎక్కువ వాడుతున్నట్టున్నావు అన్నయ్య, అవునా? ఫేస్బుకేనా? ఫాలోయింగ్ కోసం అబ్బో ఫాలోయింగ్ అంటే చూసినావా? అంటే ఫేమ్, ఫేమ్, ఫాలోయింగ్, ఫన్, ఇంకా ఫాస్ట్. అమ్మో అక్క, మీరు దాన్ని ఏమంటారు, ఏపీఎస్సి ఏమన్నా రాసినారా ఈ మధ్యలో? మంచిగా చెప్పినావు అక్క, నేను అప్రిషియేట్ చేస్తున్నా, నిన్ను తిడతలేను, అప్రిషియేట్ చేస్తున్నా, ఫాస్ట్గా చెప్పినావని చెప్తున్నా. ఇంకా మీరు ఫేక్ న్యూసా? ఈ ఈ గవర్నమెంట్లా గవర్నమెంట్ వాళ్ళే ఫేక్ చేస్తారు అనుకుంటే నువ్వు కూడా చేస్తున్నావు ఇక్కడికి వచ్చి ఫేక్ న్యూస్. అరే కాలేజ్లో జరిగేది చెప్పరు బాయ్.
ఫ్యాకల్టీనా? ఫ్యాకల్టీ కూడా నీకు గుర్తున్నారా? క్యాంప్కి వచ్చి క్యాంప్కి వచ్చి ఫ్యాకల్టీని గుర్తు చేసుకుంటున్నావా? సంతోషం. ఫ్రస్ట్రే అమ్మ నేను అనుకున్నా ఎవరు చెప్తలేరు, ఇది ఈ పదం రాలేదేంటి ఫ్రస్ట్రేషన్ అనే పదము. నిన్న కూడా ఒక యూత్ క్యాంప్ లో మాట్లాడుతుంటే ఇదే చెప్పింది, రెండో రెండో మాటనే ఫ్రస్ట్రేషన్ అన్నాడు. అరే నేను మొదలే పెట్టలేదు, అప్పుడే నీకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది ఇందిరాబాయ్ అంటే నవ్వుతున్నాడు. Frustration follow up, okay following చెప్పేసినాడు, అయిపోయింది. ఫెస్టివల్, ఓకే పండగ ఏం చెప్పిండు చూడు. ఫేవర్, ఫ్రెషర్స్, ఫేర్వెల్, ఫిషా. అనగా మధ్యాహ్నం ఏముండిరే? ఫిష్ కలవరిస్తుండు. ఏమండిరు మధ్యాహ్నం? ఫిష్ మాత్రం కాదా? సారీ తమ్మి, ఫిష్ పెడతలేడట అన్న. ప్రార్థన చెయ్యి, ఉపవాస ప్రార్థన చేస్తే ఫిష్ పెడతాడు. అర్థమైందా? ఉపవాస ప్రార్థన చేస్తే ఫిష్ పెడతాడు. ఆ excellent. Freedom, freedom. Young people అంటే యువకులకు యువతులకు కావాల్సింది ఫ్రీడమే కదా. ఫ్రీడమ్ లేకుంటే మనకు ఎట్లుంటది? క్యాంప్లో ఉన్నట్టుంటది. అవునా? ఎన్సిసి క్యాంపా?
ఫ్రీడమ్ లేకపోతే ఎన్సీసీ క్యాంప్ లాగా ఉంటుంది అంటారు.
అని చాలా వివరించి చెప్తున్నావు నువ్వు. అంటే ఇక్కడ ఉందని చెప్తున్నావా లేదని చెప్తున్నావా? చూడు అన్న చాలా ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు ఒక పక్క, ఎన్సిసి క్యాంపును గుర్తు చేసుకుంటున్నాడు. నాకు తెలిసి అన్న ఎప్పుడు ఎన్సిసి క్యాంపు పోయిండాడు. నిజం చెప్పు, పోయినావా? చూడు నేను చెప్పినా కదా, ఎప్పుడు పోయినాడు గ్యారంటీ అది. ఎందుకంటే ఎన్సిసి క్యాంపులో చాలా ఫ్రీడమ్ ఉంటుంది. నేను పోయినా చాలా సార్.
వీడు పోయినా
ఫ్రీడమ్ ఉండదా ఎన్సిసి క్యాంపులో? అంటే నీకు సాబుకు ఉన్న రిలేషన్ మీద ఆధారపడి ఉంటుంది అది. అర్థమైందా? సాబ్తో సాబ్ మంచిగా పటాయించుకున్నావు అనుకో, సూపర్, నువ్వే హీరో అక్కడ. నువ్వేది చేస్తే అదే అదే నడుస్తుంది. ఈ క్యాంపులో కూడా అంతే. ఇక్కడ సాబ్ ఎవరో తెలుసా? అన్న చెయ్యొద్దు, ఆడ కూర్చున్నాడు అన్న ధూమ్ధామ్ అన్న, ఆ అన్న సాబు. ఆ సాబును పటాయించుకుంటే ఫుల్ హ్యాపీ, ఫ్రీడమ్, ఫ్రీడంలోనే ఉంటాం. అర్థమైందా? ఇంకా ఎఫ్తో ఐదు ఐదు పదాలు అడిగినా నాకు నాకు కావాల్సినవి ఏమొచ్చినాయంటే ఫ్రెండ్షిప్ వచ్చింది, రెండోది ఫేవర్ వచ్చింది, మూడోది ఫాలోయింగ్ అంటే ఫేమ్ వచ్చింది, నాలుగోది ఫ్రీడమ్ వచ్చింది, ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చింది. దాని గురించి తర్వాత మాట్లాడదాం లాస్ట్. ఎయితా? అబ్బో చాలా స్పిరిచువల్ ఉన్నారు మీరు. Family, okay, future, future, okay. Future అంటే ఎట్లంటే పొద్దున్న లేస్తేనే నేను ఒక మా మా ఇంట్లో, మా ఊరు కడప, ఇంటర్మీడియట్ చదివే పదో తరగతి చదివేటప్పటి నుంచి మా ఇండ్లు ఇట్లుంటుంది, ఒక మూడు ఇండ్లు దాటినాక ఇంకొక ఇల్లు ఉంటుంది. దాంట్లో ఒకడు నా నా క్లాస్మేటే, వాడి పేరు మార్టిన్. సేమ్ మేము మేము ఒక చర్చికి పోయేటోళ్ళు, వాళ్ళు ఒక చర్చికి పోయేటోళ్ళు. అంటే చర్చి కంటే మా అమ్మ పోతుంది, మేం కాదు. ఏం నవ్వుతున్నారు? అందరు నా జాతుల్లో ఉన్నారు ఈడ. ఇట్లంటుండు. ఇక మామూలే కదబ్బా అది. మీరు ఎందుకు అయ్యా క్రైస్తవులు అని అంటే, మా అమ్మ మా నాయన చర్చికి పోతారు కాబట్టి క్రైస్తవులు, అంతే కదా. అంతకుమించి ఏముంది ఎక్స్ట్రా? ఏముండదు. సో మా అమ్మ పొద్దున్న లేస్తేనే వాడు పాలకు పోతుంటాడు ఇట్లా పట్టుకొని. మా అమ్మ చూసి చూడరా, వాడిని చూసి నేర్చుకోరా అంటది. అమ్మ మొదలైంది మొదలైంది. తొమ్మిది గంటలకు వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు. నేను తొమ్మిది గంటలకు బ్రష్ చేస్తుంటా. రై వాడిని చూడరా, వాడు చూడరా ఎంత బాగోతున్నాడు. ప్రతి దాంట్లో కంపారిజనే కంపారిజనే. లాస్ట్కి ఏమని చెప్పేదంటే, సెటిల్ అవ్వాలరా, ఫ్యూచర్ రా, ఫ్యూచర్ చూడు, future future future, settle future. నాకు అర్థమైంది వాడిని చూసి, ఒరే నువ్వు నాకు దొరికితే నేను కుమ్మేస్తారా అనుకునేవాడిని. ఎందుకంటే వాడు మంచి చేస్తాడో లేదో నాకు తెలియదు, కానీ నా పాలిట వాడు పెద్ద శని. దొరికినోడి దొరికినట్లు వాడిని చూపించి నన్ను తిట్టేటోళ్ళు. పోనీ నాకు శని పట్టింది నేను అనుకున్నాను అని అంటే అట్లా కాదు, ప్రభు చేసేది ప్రభు చేసినాడు. ఈరోజు వాడు పని చేసే అంటే నా ఫ్రెండ్ కాబట్టి వాడు అంటున్నాను, ఫ్రెండ్స్ కదా. వాడు పని చేసి వాడు సంపాదించే సంపాదించేంత జీతము నేను ముప్పై మందికి ఇస్తాను. సో ప్రభువు ఆశీర్వదించాలనుకుంటే ఆశీర్వదిస్తాడు కదా. కాకపోతే let's talk about friendship today. కొంచెము ఫ్రెండ్షిప్ గురించి, ఆ తర్వాత ఫ్యూచర్ గురించి మాట్లాడదాం, తర్వాత ఫ్రస్ట్రేషన్ దగ్గరికి వద్దాం కొంచెం, ఆ తర్వాత ఫేమ్ గురించి కూడా మాట్లాడదాం, ఫ్యూచర్ అంటే లేకపోతే కెరియర్లో ఫ్లైట్ గురించి, ఎదగటం గురించి కొంచెం మాట్లాడదాం, ఇంకా ఫేమ్ గురించి మాట్లాడదాం. అక్కడక్కడ అక్కడక్కడ పాయింట్స్ తీసుకుని మాట్లాడదాం. కానీ మన థీమ్ ఒకటి ఉంది కదా, ఆ థీమ్ దగ్గరికి రావాలి కదా లాస్ట్కి. ఏమంటారు? చదువుతారా, తీస్తారా రోమీయులకు రాసిన పత్రిక? ఆ చదువుమా, చదువు.
నాతోడు నీ కుమారులు నా ఎదుట పంపుము, అన్ని నాకు నీవు దేనిని సృష్టించును అని ప్రభు చెప్పు.
ఆ దానిపైన చదువుమా, దానిపైన. అది ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుంచుకోండి, a text without a context is a pretext అంటారు. అంటే అర్థం ఏంటంటే సందర్భానుసారంగా చదవనటువంటి వాక్యం ఏదైనా సరే నువ్వు ఏం కావాలంటే అది అది ప్రూవ్ చేసుకోవచ్చు దాంట్లో నుంచి. అలా ఎప్పుడు సందర్భంలోనే మనం చదవాలి.
మనము బ్రతికినను బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము.
మనము ఆ ఓకే, కాబట్టి
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము.
ప్రభువు వారమై ఉన్నాము, ఆ సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను.
నా మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా. అయితే నీవు
ఇప్పుడు మీరు అండర్లైన్ చేసుకోవాల్సింది ప్రభువై ఉండుటకు అన్న పదం. ఈ మొత్తంలో కాన్సెప్ట్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువై ఉన్నాడు. దేవుని లేకపోతే అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం చెప్పేటటువంటి సువార్త ఏమిటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువై ఉన్నాడు అన్నటువంటి విషయం. అదే సువార్త. ఆయన ప్రభుత్వం క్రిందికి మనం రావాలి. ఆయన ఒకరోజు లెక్క అడుగుతాడు. ఆయన ఒకరోజు మనల్ని ప్రశ్నిస్తాడు. ఏమని ప్రశ్నిస్తాడు అని అంటే, నా ప్రభుత్వంలో నువ్వు ఉన్నావు కదా అంటే కేసీఆర్ ప్రభుత్వం కాదు, కొంచెం డిఫరెంట్ ఉంటుంది, దాని గురించి మాట్లాడదాం ఇప్పుడు. కానీ ప్రభువు ఆయన, ఆ ప్రభుత్వం గురించి కొంచెం మాట్లాడుకుంటాం. ఆ ప్రభుత్వంలో మనం ఏం చేయాలా? ఇప్పుడు పది చదవండి. అయితే నీవు
నీ సహోదరుని
నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా, మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము.
నా తోడు.
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు నా దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడును తన్ను గూర్చి దేవునికి లెక్క అప్పగించవలెను. సో the context ఏంటి అని అంటే, నువ్వు లెక్కప్ప చెప్పుకోవాలి అని ఎందుకు చెప్తున్నాడు అంటే రెండు చాలా కోణాలు ఉన్నాయి దానికి. కానీ కేవలం నువ్వు లెక్కప్ప చెప్పుకోవాలి అన్నది మాత్రమే ఇక్కడ కాన్సెప్ట్ కాదు. ఇక్కడ కాన్సెప్ట్ ఏమిటి అని అంటే, మనము మన సహోదరునికి సహోదరుడికి అని అంటున్నారు కాబట్టి మాకేం సంబంధం లేదులే అని వైడబ్ల్యూసిఏ వాళ్ళు అంటే యంగ్ ఉమెన్ క్రిస్టియన్ అసోసియేషన్ అనుకుంటే కష్టమే. మీరు కూడా మీ సహోదరికి, మీ సహేలి, లేకపోతే మీ ఫ్రెండ్కి, మీ తోటి, మీ పొరుగు వారికి కదా, వారిని తీర్పు తీర్చటానికి, వారు మీకంటే నిమ్నులు, మీకంటే తక్కువ వాళ్ళు అని చెప్పటానికి వీలు లేదు. కాబట్టి ఈరోజు ఫ్రెండ్షిప్ గురించి కొంచెం మాట్లాడుకున్నాం, రైట్? ఫ్రెండ్షిప్ మూడు రకాలుగా ఉంటది. ఒక ఒక పైనుంచి కనుక దాన్ని అర్థం చేసుకుంటే మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది కేవలం కలిసి తిరగటం, కలిసి స్కూల్కి.